కోసేవాడికి కోడి మీద కోపం ఉండదు.
ఎన్బికే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
మీ ఉడత ఊపులకు, తాటాకు చప్పుళ్లకు ఎవరూ భయపడేవారు లేరంటున్న రాష్ట్ర ఆర్థిక మంత్రి డోన్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. డోన్ పట్టణంలోని పలు వార్డులలో సుడిగాలి ఎన్నికల ప్రచారం చేసిన ఆర్థిక మంత్రి రాజారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పులివెందుల తర్వాత ఆ స్థాయిలో అభివృద్ధి చెందినది డోన్ నియోజకవర్గమేనని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని ఉద్దేశించి మాట్లాడుతూ, మీ సొంత ఊరికి రోడ్లు వేయని మీరు డోన్ రోడ్ల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని, పార్టీ మారిన వారికి ఎన్నికల తర్వాత రిటర్న్ గిఫ్ట్ ఖచ్చితంగా ఇస్తామన్న ఆర్థిక మంత్రి రాజారెడ్డి. ఇంకా ఈ ప్రచారం కార్యక్రమంలో municipal chairman Saptashaila Rajesh, Y C P social media convener Dinesh Goud, R E Rajyavardhan, Mallikarjuna Reddy, Dhone పట్టణ మైనార్టీ సంఘ నాయకులు, వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ విజయానికి ప్రజలందరూ కృషి చేయాలన్న municipal vice chairman Zakir Hussain, ముప్పై వార్డు కౌన్సిలర్ ఆర్టు రామణ.
ఈరోజు మన శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సార్ గారు ముప్పై వార్డు, ముప్పై ఒకటో వార్డు, ముప్పై రెండో వార్డు ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ఎన్నేళ్ళు ఈ నలభై ఏళ్ళ చరిత్రలో సారు తిరగరాసిన శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సార్ గారు మనకి డోన్కి ఇంతమంది ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్యే డిప్యూటీ సీఎంలైనా, మినిస్టర్లైనా మన డోన్కి ఇంతవరకు ఏం చేయలేదు. సారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, ఆర్థిక శాఖ మంత్రి అయిన తర్వాత మన డోన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఆ రోజు చెప్పడం జరిగింది. అలాగే డోన్లో ఎనలేని చరిత్రను సృష్టించిన కీర్తి మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సార్ గారికే చెందుతుంది. సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుంది ఆయన పేరు కూడా. ఎందుకంటే మన డోన్ అభివృద్ధి పరుగులు తీస్తుంది. ఏ విధంగా అంటే వంద పడగల హాస్పిటల్ కానీ, కూరగాయల మార్కెట్ కానీ, తర్వాత బీసీ రెసిడెన్షియల్ హా హాస్టల్ కానీ, ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే పార్కులు, స్విమ్మింగ్ పూల్స్, ఇట్లాంటివన్నీ డోన్కి మోడల్ నియోజకవర్గ చాలామంది వస్తున్నా కూడా మన డోన్ని చూసి ఫారెనా ఇక్కడ జరిగినది అని అడుగుతున్నారు చాలామంది చూసినది. అట్లా అభివృద్ధి అంటే ఇంకా చాలా అద్భుతంగా జరుగుతుంది. మా వార్డులో ఈరోజు ప్రచారం జరిగింది. ప్రతి ఒక్క మహిళ, సార్ మీరు ఇంటి దగ్గరే ఉండండి సార్, ఓట్లు వేస్తాం గెలిపిస్తామని అంత అద్భుతంగా చెప్తున్నారు వాళ్ళు సార్ని. ముప్పై వార్డులో, ముప్పై ఒకటో వార్డు, ముప్పై రెండో వార్డులో నీరాజనాలు పలికినారు, హారతులు ఇవ్వడం జరిగింది, నీరాజనాలు పలికినారు సార్కి. మీ మంచి మెజార్టీతో సారు మంచి విజయం సాధి సాధించడానికి మేమంతా కలిసి కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మన శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు, మన డోన్ శాసనసభ్యులు అయినటువంటి మన మినిస్టర్ గారు ఈరోజు ముప్పై రెండు, ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డులలో మరి ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో ప్రతి చోట ప్రతి మహిళలు, ప్రతి వాళ్ళు కూడా నీరాజనాలు తెలియజేయడం జరిగింది. అన్న, మీరు ఇంటి దగ్గర ఉండండి అన్న, మేము మీకు ఓటేసి గెలిపిస్తాం, మీకే వేస్తామని చెప్పేసి అన్నగారి ముందరే వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా ఈరోజు డోన్ నియోజకవర్గానికి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు శాసనసభ్యులు కావడం డోన్ నియోజకవర్గ ప్రజలు చేసుకున్న పుణ్యం అని చెప్పేసి ఈ ఈరోజు మీకు తెలియపరుస్తున్నాం. ఎందుకనంటే గతంలో నలభై యాభై సంవత్సరాల నుంచి ఈ డోన్ శాసనసభ నుంచి మంత్రులు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు అయినారు. కానీ మళ్ళీ డోన్ అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. మరి ఏ రోజు ఏదో ఎప్పుడో ఎవరో జొన్నలగడ్డ లక్ష్మీనారాయణ వాళ్ళు రెండు లక్షల రూపాయలు కార్పస్ ఫండ్ కట్టి ఆ రోజు జూనియర్ కాలేజ్ చేస్తే కేఈ వాళ్ళు తెచ్చినారని చెప్పి అన్నారు. మరి గుండా రత్నమయ్య గారు నాలుగు లక్షల రూపాయలు కట్టి కార్పస్ ఫండ్ కట్టి డిగ్రీ కాలేజ్ చేస్తే వాళ్ళు గోట్ల విజయభాస్కర్ రెడ్డి వాళ్ళు తెచ్చారని చెప్పారు. మరి ఈరోజు దాదాపుగా ఒక్కతూరి మంత్రి అయిన తర్వాత నాలుగు గురుకుల పాఠశాలలు, అదేవిధంగా నాలుగు పాలిటెక్నిక్ కాలేజీలు, అదేవిధంగా ఐటీఐ, జనరల్ పాలిటెక్నిక్ కాలేజీలు, ఈరోజు విద్యా సంస్థలు దాదాపుగా పది విద్యా సంస్థలు డోన్ జగనన్నే దేవుడు కాబట్టి జగనన్నకి మేము ఓటేస్తామని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్క ప్రజలు మా మేము పోతూ ఉంటే ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. డోన్లో జరిగిన అభివృద్ధికి ఓటు వేయకపోతే ఒక ఆయన చెప్పాడు, is not a man is a animal అని. అంటే ఓటు వేయని వాడు పశువుతో సమానం అని చెప్పాడు ఈ డోన్ అభివృద్ధిని చూసి. మరి అటువంటి విధానాలని ప్రజలే మనకు చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా మళ్ళీ తిరిగి ఎన్నుకుంటారని ఇక్కడ డోన్ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ ఎన్నికవుతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియపరుస్తూ thank you very much.